Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పుల్ల పుల్లగా నోటికి కారంగా ఉండే Chinta Chiguru Pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 5 నిమిషాల్లో సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా 100 గ్రాముల చింత చిగురుని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలానే 10 వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళైతే మరో 4-5 ఎండుమిర్చిని ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు 2 ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే 10 నుంచి 15 వరకు వెల్లుల్లిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేగుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురును వేసుకొని 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలానే వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్ల తాలింపు గింజల్ని వేసుకోవాలి. తాలింపు గింజలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ మాత్రం భలే అనిపిస్తుంది. అలానే కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, అలానే కొద్దిగా మెంతుపొడి వేసుకొని వేయించుకోవాలి. తాలింపు మొత్తం ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, Chinta Chiguru Pachadi రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.